డైరీ వేసుకుని కూడా తీస్తున్నారు.
హాయ్.
ఇప్పుడు మా వాళ్ళు చెస్ ఆడుతున్నారు. చూసి ఎవరు ఎలా ఆడుతున్నారో మీరే కామెంట్ చేసి చెప్పండి.
చూద్దాం, మా పెద్దమ్మ కుళ్ళిపోతుంది, ఎలా చేస్తుంది చూద్దాం.
లేగా ఆడండి.
నువ్వే పెట్టే. ఎప్పుడు చూసినా సీతలు అవుట్ అవ్వవు, అవుట్ అవ్వవు, నాకు తెలుసు, చెప్తున్నా అనుకున్నాను. Choice baby choice.
ఈ ఆట నాకైతే రాదు, మరి వీళ్ళు కరెక్ట్ ఆడుతున్నారో లేదో నాకు తెలీదు.
పడేసిన గుర్రాలకి నువ్వే
పడేస్తున్నారు
క్రాస్ కదా.
నేను తిన్న వస్తాను, పర్లేదు.
తిను. అంతా అంత ఎక్కువ అయిపోతే
బాబా ఆడేసి అన్నయ్య మొన్న సాగుమా
చిక్కు పెడతాను చూసుకో.
నేను చెప్పాడక
ఇక్కడికి వెళ్ళి చెక్కని పెట్టాను ఇంకో అయిపోయి.
రెండు రోజులు చిక్కు పెడతా.
నువ్వు కుక్కలు అంటున్నాను అనుకున్నాను.
అప్పుడు పెట్టి చిక్కు
తర్వాత నాకు ఇచ్చే తర్వాత
ఎన్నిసార్లు నా చేతులు అవుట్ అవుతుంది.
చేతి చందు, అక్కడ పడిపోయింది చూడు. రోజు కొడుకు రోజు.
బాబా చంపేసిందిరా బాబా. రాణి ఇప్పుడు స్ట్రైట్గా ఇస్తావా అనుకున్నాను చెక్.
అలా లేదు,
యా ఒకటే వెళ్ళిద్ది, ఒక స్టెప్
చెప్పేది
ఒక స్టెప్ వెళ్ళిద్ది రాజు టైంలో.
అయితే ఒక స్టెప్ పెట్టాలి. చెక్ పెట్టాను ఇంకో ఇప్పుడు
పెట్టేయ్. చెక్
ఏదైనా పెట్టచ్చు కదా.
రాని ఎట్టు పెట్టేది.
చెక్
అలా అవ్వదు,
చెక్
అవ్వదు, చెక్ అవ్వదు.
ఎలాగ పెట్టాలి?
ఇక్కడ ఉండేదా, ఇక్కడ నుంచి ఇక్కడ తెస్తే కానీ చెక్ అవ్వదు.
చెక్.
ఇది క్రాస్ వెళ్తుంది కదా తను,
ఇప్పుడు ఇటు వెళ్ళినా నా చేతిలో అయిపోయి.
అలా వెళ్ళడానికి అవ్వదు మాకు దగ్గరికి.
ఈ రాజు చంపేస్తే అయిపోయింది ఆట.
ఎలాగ ఇప్పుడు ఎలాగ
అయిపోయింది అక్షితి, అంతే.
దొరుక్కోవచ్చు కదా.
ఆట అంతా నాదే అత్త, నేనే గెలిచాను.
నేను అదే కదా అని.
అయిపోయింది ఆట.
రాజుని చంపేసాను.
కాదమ్మా, నేను దీన్ని అడిగాను ఇలా క్రాస్ రాజు ఎందుకంటే చెక్ పెట్టేసింది కదా మా అక్క.